జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. ఇక్కడ మీరు చూస్తున్న క్యాన్స్లో వచ్చేసి ఆవు మజ్జిగ ఉందన్న. ఇది కల్లూరులోని చైతన్య గారు మన దగ్గర కొనడం జరిగింది. తనకున్న నలభై ఎకరాల మామిడి తోటలో పూత కోసం, పూత బాగా రావడం కోసమని స్ప్రే చేయడం కోసం మన దగ్గర కొనడం జరిగింది. ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మొదటి సంవత్సరం మొదటి రోజున మనం ఇది వాళ్ళు కొనడం జరిగింది. పన్నెండు వందల లీటర్ల ఆవు మజ్జిగ, రెండు వందల లీటర్ల గోమూత్రము తీసుకెళ్తున్నారు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ నెంబర్స్కి కాల్ చేయండి. మా వద్ద ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు మజ్జిగ, ఆవు మూత్రం, ఆవు పిడకలు, ఎరువు అందుబాటులో ఉంటాయండి. మా అడ్రస్ వచ్చేసి ఖమ్మం లోకల్, ఖమ్మం టౌన్లోనే ఉంటుంది. టిఎన్జిఓస్ కాలనీ డి, రాపర్తి నగర్ దగ్గర ఉంటుంది. మీరు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. ఆవు పాలు హోమ్ డెలివరీ చేస్తాం ఖమ్మం వరకే, ఖమ్మం టౌన్ వరకే. మిగిలినవి ఆవు నెయ్యి, మిగిలిన వాటిని ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. మీకు కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర మజ్జిగ కొన్న చైతన్య గారికి ధన్యవాదములు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.